జయమంగళం నిత్య శుభమంగళం మా కన్న తల్లికి జయమంగళం, మా బంగారు బొమ్మకు శుభమంగళం. జయమంగళం నిత్య శుభమంగళం మా కన్న తల్లికి జయమంగళం, మా బంగారు బొమ్మకు శుభమంగళం. జన్మించినావమ్మ జనని జగదాంబ, ఐశ్వర్యములకెల్ల బాగైన తల్లివి. జన్మించినావమ్మ జనని జగదాంబ, ఐశ్వర్యములకెల్ల బాగైన తల్లివి. శ్రీ మహాలక్ష్మి సిరులిచ్చి దీవింప సకల సంపదలతో వర్ధిల్లవమ్మా. శ్రీ మహాలక్ష్మి సిరులిచ్చి దీవింప సకల సంపదలతో వర్ధిల్లవమ్మా. జయమంగళం నిత్య శుభమంగళం మా కన్న తల్లికి జయమంగళం, మా బంగారు బొమ్మకు శుభమంగళం. ఎల్లకాలము నీవు ఎనలేని భాగ్యముల అష్టైశ్వర్యములతో వర్ధిల్లవమ్మా. ఎల్లకాలము నీవు ఎనలేని భాగ్యముల అష్టైశ్వర్యములతో వర్ధిల్లవమ్మా. సౌభాగ్యములతో చిరకాలము అక్షయముగా నీవు వర్ధిల్లవమ్మా. సౌభాగ్యములతో చిరకాలము అక్షయముగా నీవు వర్ధిల్లవమ్మా. జయమంగళం నిత్య శుభమంగళం మా కన్న తల్లికి జయమంగళం, మా బంగారు బొమ్మకు శుభమంగళం. ఆది దంపతులు ఐశ్వర్యమిచ్చి పద్మనాభుడు నిన్ను పానితో దీవించి. ఆది దంపతులు ఐశ్వర్యమిచ్చి పద్మనాభుడు నిన్ను పానితో దీవించి. సర్వశుభములు కలిగి వర్ధిల్లవమ్మ, సకల దేవతలు దీవించునమ్మా. సర్వశుభములు కలిగి వర్ధిల్లవమ్మ, సకల దేవతలు దీవించునమ్మా. జయమంగళం నిత్య శుభమంగళం మా కన్న తల్లికి జయమంగళం, మా బంగారు బొమ్మకు శుభమంగళం, మా బంగారు బొమ్మకు శుభమంగళం. Thank you.